Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము ఆశ్వజ మాసము అక్టోబర్ మాసం ఫలితాలకు వచ్చినట్లయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్లయితే సింహరాశి యొక్క నక్షత్రాలు మఘా నక్షత్రం నాలుగు పాదాలు, ఉప నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదము. ఈ గ్రహస్థితి చూసినట్టయితే వీరి యొక్క కుజుడు పన్నెండులో సంచారము, ద్వితీయ స్థానం కేతు సంచారము, రవి బుధ ద్వితీయమునందు తృతీయ సంచారము, శుక్రుడు తృతీయమునందు చతుర్థ సంచారము, అట్లాగే వక్రగతి శని వక్రగమనంతో షష్ఠక్షేత్ర సందర్శనము, అట్లానే రాహు అష్టమస్థాన సంచారము, అట్లాగే వక్రగతైన గురువు భాగ్య సంచారము. ఈ విధమైన సంచారాన్ని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనము ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యంగా పన్నెండులో ఉండడం వల్ల కుజుడు శస్త్ర అస్త్రాదులతో భయం కలగటము, జ్వరాలు కలగటము, భయాందోళనలతో ఉండటము కలిగే అవకాశం ఉంటుంది. అట్లానే ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయే అవకాశం ఉండదు. ఏదో ఒక కల్లోలంగా ఉన్నట్టుగా భావన జరుగుతూ ఉంటుంది. మనస్సులో ఒక కకావిలకమైనటువంటి మనస్సు ఉంటుంది. ఒక చిత్త చాంచల్యం అనేది వీరు గోచరిస్తుంది. అట్లానే ద్వితీయమందు కేతు సంచారం వల్ల ఇంట్లో వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకోకపోవటం, దానివల్ల మీరు ఎంత చెప్పినా ఇంతేనా అని చెప్పి మనసులో భావన కలగటం, అది కొంత విరక్తిని కలిగించే అవకాశం ఉంది. అట్లానే మీకు ఈ యొక్క బుధుడు కూడా సంచారం వచ్చేసి తృతీయ సంచారం వల్ల కొంత బుధుడు అనుకూలంగా ఉన్నాడు. మళ్ళీ గురువు సంచారం చూసినట్టయితే వక్రగమనంతో వీరికి భాగ్య సంచారము కలుగుతుంది దశమ క్షేత్రంలో. కాబట్టి వీళ్ళకు ఒత్తిడి అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, పని ఒత్తిళ్ళు. అట్లాగే భాగ్యస్థానంలో గురు సంచారం వల్ల కొంతవరకు పూర్వపుణ్యాన్ని గ్రహించి సజ్జన సాంగత్యము, సద్గ్రంథ పఠనము, దైవారాధన ఎక్కువగా భావనగా ఉంటారు దైవంలో. తర్వాత ఈ యొక్క శని వక్రగమనంతో ఆరులో ఉండడం వల్ల శత్రు ప్రాభవాన్ని ఎదుర్కొంటారు. రుణ రోగాదులకు వస్తే రుణం తక్కువగా చేయటం అనేది మంచిది. చిత్త చాంచల్యాన్ని నివృత్తి చేసుకోండి. అసంతృప్తికరమైనటువంటి వైఖరి ఏదైతే ఉంటుందో సంతృప్తికరంగా ఉన్నదాంతో బాగుంది అని చెప్పి కొంత మనస్సులో అది నెమరేసుకోవడం మంచిది, ఉన్నంతలో బాగున్నాము అని చెప్పి. అట్లాగే శుక్రుడు పంచమక్షేత్ర సందర్శనం వల్ల, చతుర్థ స్థానం సంచారం వల్ల శుక్రుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కానీ, స్త్రీ సౌఖ్యము అందరికీ కూడా మంచి ఆలోచన జ్ఞానం కలిగి వాహనాలు కొనుక్కునేటువంటి వారికి ఈ యొక్క వాహన శ్రేణి కూడా చాలా బాగా యోగిస్తుంది. కొంతవరకు జ్వరాలు వాటి లాంటి వ్యాధులతో ఇబ్బంది పడే అవకాశం ఉంటే కనుక శీఘ్రంగా ఔషధ సేవనం చేయటం మంచిది. మళ్ళీ కూడా రాహువు మీకు అష్టమ స్థాన సంచారం వల్ల రాజదండనాది కార్యక్రమాలు ప్రయత్నపూర్వకంగా లాభాలు కొంత ఇబ్బందికరంగా గోచరిస్తున్నాయి. ఎప్పటి నుంచో బాధపడుతున్న విషయాన్ని ఇప్పుడు బయటకు తీసుకొచ్చి దాన్ని మీరు బయట ప్రపంచానికి చూపించడం వల్ల అసలు జరుగుతున్న విషయం బయటపడటం జరుగుతుంది. కాబట్టి గురు సంచారం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలిగి సర్వత్రా అంతా సానుకూలంగా ఉంటుంది. Simha Rasi వారికి ముఖ్యంగా వీరికి రాబోయేటువంటి దసరా నవరాత్రులలో చాలా యోగాన్ని ప్రసాదిస్తారు. చిత్త చాంచల్యం ఉన్నా సౌఖ్యంగా ఉన్నా కూడా కొంత అసంతృప్తి ధోరణి అనేది బయటపడుతుంది. కాబట్టి ఇటువంటి ధోరణి ఏదైతే బాగాలేదో ఆ యొక్క స్థితిని మారటానికి కానీ ఆ స్థితి నుంచి బయటపడటానికి శీఘ్రంగా Simha Rasi వారు ముఖ్యంగా ఈ యొక్క బుద్ధుని ఆరాధన చేయడం మంచిది. విష్ణు సహస్రనామం పారాయణ చేయటం వల్ల ప్రశాంతం అనేది ఏర్పడి సానుకూలమైనటువంటి వాతావరణం సూచిస్తుంది. కుజుడు కూడా బాలేనందున్న కుజుడు వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి వెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని ఏదైనా భోగాన్ని పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం మీద Simha Rasi స్త్రీ పురుషాదులకి అక్టోబర్ మాసంలో యాభై శాతం పనులు చేకూరే అవకాశం ఉంటుంది. మరో యాభై శాతం పనులు ముందు జరగకపోవడం ఉంటుంది. ఇటువంటి ధోరణి కనుక అవలంబించినారు కాబట్టి ప్రయత్నపూర్వకంగా కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి చిత్తచాంచల నివృత్తి కొరకు శీఘ్రంగా ఈ యొక్క కేతు అనుగ్రహం పొందిన గణపతి ఆరాధన చేయటం వల్ల Simha Rasi వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే వీరు శని యొక్క అనుగ్రహము, రాహు అనుగ్రహం అంటే రాహుకి ఏదైనా దుర్గాదేవికి మీకు తోచిన విధానంగా నైవేద్యం పెట్టడం అనేది సూచిస్తుంది నవరాత్రులలో. ఈ విధంగా ఆచరించి Simha Rasi వారి యొక్క ప్రతికూల వాతావరణాన్ని నివృత్తి చేసుకొని ఆ విధంగా శుభ సంకేతాలు ఉన్నాయి. ముఖ్యంగా Simha Rasi వారికి అరవై శాతం నలభై శాతంగా గోచరిస్తున్నాయి ఫలితాలు. కాబట్టి ఈ అరవై శాతం పనులు శుభంగా ఉన్నా ఇంకో నలభై శాతం పనులు సానుకూలంగా లేవు. కాబట్టి వీరు ముఖ్యంగా కేతు గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి. అట్లే రాహుకి దుర్గారాధన వల్ల ఈ రెండు కూడా సానుకూలంగా ఉంటాయి. లేదా ఇష్టదేవత ఆరాధన చేయటం వల్ల కూడా ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ఈ యొక్క కర్కాటక రాశి వారు. ఈ యొక్క Simha Rasi వారు ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అయ్యా, ఈ క్లిప్పింగ్ కర్కాటకం అన్నా సింహంలో వేసుకోండి.